నమస్తే, B9 news కి స్వాగతం. ఒకరేమో ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్సీ, మరొకరు నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇద్దరిది ఒకే గ్రామం. అయినా అభివృద్ధికి నోచుకొని రోడ్లు, దినదిన గండంగా మారిన ప్రయాణికుల జీవితం. ఎప్పుడు ఎక్కడ కింద పడతామో అనే భయంతో ప్రయాణిస్తున్న వాహనదారులు. ఆ గ్రామానికి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే వరమా, లేక వాళ్ళు ఆ గ్రామానికి శాపమా? వాళ్ళు అధికారంలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు. గ్రామ అభివృద్ధి కోసం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వీరికి సహకరిస్తుందా? ఉండవెల్లి మండల పరిధిలోని పుల్లూరు గ్రామంలో పడకేసిన అభివృద్ధి. పుల్లూరు గ్రామం నుంచి కలుగొట్ల గ్రామానికి వెళ్లాలంటే ప్రాణాలను చేతిలో పెట్టుకుని ప్రయాణిస్తున్న వాహనదారులు. ఏళ్లు గడుస్తున్న ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా రోడ్లు మాత్రం అధ్వానంగా ఉన్నాయని, అలాగే కంకర పరిచి కొన్ని సంవత్సరాలు అవుతున్న రోడ్డు మాత్రం వేయడం లేదని, వర్షాకాలం వచ్చిందంటే చాలు బిక్కుబిక్కుమంటూ ప్రయాణించాల్సిన పరిస్థితి ఉందని, ఎన్నోసార్లు వాహనదారులు కింద పడి ప్రమాదాలకు గురైన సందర్భాలు ఉన్నాయని, ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు దృష్టి సారించి రోడ్డును బాగు చేయాలని ప్రజలు మీడియా ముఖంగా కోరుతున్నారు.
ఈరోజు మనం జోగులాంబ గద్వాల్ జిల్లా ఆలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండల పరిధిలోని పుల్లూరు గ్రామం నుంచి కలుగోట్ల గ్రామం వెళ్ళే మార్గం మధ్యలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్న ఈ రోడ్డు గత కొన్నేళ్లుగా ఇదే విధంగా కంకర పరచబడి ఉందంట. ఇక్కడ జరిగినటువంటి గతంలో ఇసుక దందాల వల్ల ఈ రోడ్డు మొత్తం కొట్టుకుపోయి ఆ తర్వాత వచ్చినటువంటి కాంట్రాక్టర్లు కంకర పరిచారు, కానీ ఆ తర్వాత రోడ్లు వేయడం అయితే మరిచారు. మరి కంకర పరిచిన తర్వాత ఈ రోడ్లలో వెళ్ళే వాహనదారులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవడం జరిగింది. వర్షాకాలం వచ్చిందంటే మీరు చూస్తున్న విధంగా ఈ విధంగా మొత్తం రోడ్లంతా కూడా కలుగోట్ల నుంచి పుల్లూరు వరకు రోడ్డు మొత్తం కూడా ఈ విధంగా అస్తవ్యస్తంగా ఉంటుందని, కూలీలకు వెళ్ళే ఆటోల్లో వెళ్ళే కూలీలు మరియు వ్యవసాయం చేసుకునే వ్యవసాయదారులకు, ఇతర ప్రాంతాలకు జీవనోపాధి కోసం పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని, ఇక్కడే సమీపంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ చెల్లా వెంకటరామరెడ్డి స్వగ్రామమైనటువంటి ఈ పుల్లూరులో, అదేవిధంగా ఎమ్మెల్యే విజయుడు కూడా ఇదే గ్రామం. ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్సీ ఉన్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈ రోడ్డు ఇదే విధంగా కంకర పరచబడి అదే విధంగా ఉంది. నీరంతా కూడా వర్షం వచ్చిందంటే ఈ విధంగా రోడ్ల మీదకు చేరి ఇదే విధంగా ఉంది అని ప్రజలైతే ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. ఇంకెంతకాలం ఈ గ్రామంలో ఈ రోడ్ల సమస్య ఇలాగే ఉంటుంది? రాత్రిపూట ఈ మార్గంలో ప్రయాణించాలంటేనే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయని, చాలామంది వాహనదారులు కింద పడి ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయని, కాబట్టి ఇప్పటికైనా సరే ఎమ్మెల్సీ చల్లా వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే తర్వాత ఉన్నత అధికారులు ఈ గ్రామంలోని ప్రజల పరిస్థితిని తెలుసుకొని ఇప్పటికైనా రోడ్డుకి మరమ్మతులు చేయించడం లేదా ఈ రోడ్డునైతే తార్ రోడ్డు వేయించడం చేయాలని అయితే ప్రజలు కోరుతున్నారు. మరి వేచి చూడాలి, ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు ఈ రోడ్డు పరిస్థితిని చూసి ప్రజలకు ఏదైనా సహాయ సహకారాలు అందిస్తారా, లేదా మా పార్టీ అధికారం లేదు కాబట్టి మేమేం చేయలేము అని ప్రజా సమస్యలను ఇదే విధంగా వదిలేస్తారా అనేది వేచి చూద్దాం. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ విధంగా రోడ్ల మీద మొత్తం నీరు ఆగుతుంది. ఒకవైపేమో నీరు, రోడ్డుకి మరో పక్కన ఈ విధంగా అయితే మొత్తం కంకర అయితే తేలబడి ఉంది. వాహనదారులు వెళ్ళాలంటే చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో వెళ్ళాల్సి ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ కింద పడతామో, ఏ ప్రమాదం జరుగుతుందో అని బిక్కు బిక్కుమంటూ అయితే వాహనదారులు ప్రయాణం అయితే చేస్తున్నారు. ఈ విధంగా నీళ్ళల్లో వెళ్ళినా జారిపడే ప్రమాదం ఉంది. అదేవిధంగా రోడ్డు పక్కన సైడ్కి వెళ్దామంటే ఈ విధంగా కంకర తేలి ఉంది. కాబట్టి కంకర మీద వెళ్ళినా కూడా వర్షాకాలంలో వాహనాలు స్లిప్ అయి కింద పడే ప్రమాదాలు అయితే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఉన్నత అధికారులు, రాజకీయ నాయకులు ఈ సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపి వాహనదారులకు ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని అయితే కోరుతున్నారు.